అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మములోని దినపాఠము మే 5వ తారీఖున సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనము. ఆత్మీయంగా దేనిని పోగొట్టుకొనును దాన్ని తిరిగి సంపాదించుకొనవచ్చునని లేఖనం చెప్పుచున్నది. ఇది అసాధ్యముగా కనిపించినప్పటికీ దేవుని సహాయము, కృప, ఆయన వాక్యము ద్వారా తిరిగి పొందుట సాధ్యమే. రెండవ రాజులు 6వ అధ్యాయము మొదటి నుంచి 7 వచనములలో గల ప్రవక్తల శిష్యుల కథ ద్వారా ఈ సామాన్యమైన పాఠం మనకు నేర్పింపబడుచున్నది. ఈ యవన ప్రవక్తలు ఎలీషా యొక్క శిష్యులు. వారుండిన స్థలము చాలా ఇరుకుగా నుండినందున ఇంతకంటే విశాలమైన గృహము వారికి కావలసి ఉండెను. దాని నిమిత్తము వారికి కలప అవసరమై ఉండెను. కనుక యోర్దాను అవతలనున్న అడవిలో చెట్లు నరుకుటకు వెళ్ళిరి. వారు యవనస్తులుగా ఉండినను, ప్రవక్తల శిష్యులై ఉండినను తామే బయలుదేరి వెళ్ళక బుద్ధిమంతులైనందున ఎలీషాను కూడా వెంట పెట్టుకుని వెళ్ళిరి. రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయము 3వ వచనంలో ఈనాటి యవనస్తులు పెద్దవారి కంటే తామే ఎక్కువ జ్ఞానం గలవారని తలంచుదురు. తమ వ్యక్తిగత సమస్యల్లో ముసలివారి దగ్గరికి ఎందుకు వెళ్ళవలనని ప్రశ్నించుదురు. ఈ యవనస్తులైతే గ్రహింపు కలిగిన వారు గనుక ఎలీషాను తమ వెంబడి రమ్మని కోరిరి. వారు మ్రానులను నరుకుచుండగా ఒక యవనస్తుని గొడ్డలి ఊడి నీటిలో పడిపోయెను. 5వ వచనంలో ఈ విషయం రాయబడి ఉన్నది. ఆ గొడ్డలి ఎరువు తెచ్చిన దగుటచే దాన్ని తిరిగి తన స్వంతదారునికి ఇచ్చివేయవలసి ఉండినది. తన సమస్య నిమిత్తము ఈ యవనస్తుడు యవనస్తుల దగ్గరికి వెళ్లకుండా జ్ఞానము కలిగి వృద్ధుడైన ఎలీషా దగ్గరికి వెళ్ళెను. అతడు ఎలీషాతో, అయ్యో నా ఏలినవాడా, నా నిర్లక్ష్యతను బట్టి గొడ్డలి ఊడి నీటిలో పడినది. అది ఎరువు తెచ్చినది కనుక దానినిచ్చివేయవలెను. నేనేమి చేయవలనో నాతో చెప్పుమని మొరపెట్టెను. ఎలీషా అదెక్కడ పడినదో నాకు చూపించుమని అడిగెను. అతడు ఎలీషాకు ఆ స్థలంను చూపించగా ఎలీషా కొమ్మనొక దానిని నరికి నీళ్ళలో పడవేసెను. వెంటనే గొడ్డలి పైకి లేచెను. ఇది సామాన్యమైన కథయే. అయితే మనము ఆత్మీయంగా పోగొట్టుకున్న ప్రతిదాన్ని తిరిగి ఎలాగున పొందగలమను లోతైన పాఠమును ఇది మనకు నేర్పించును. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.